నమస్కారం, YNC న్యూస్కు స్వాగతం. స్మార్ట్ మీటర్లు మా బ్రతుకులో చీకట్లు నింపుతున్నాయని విద్యుత్ మీటర్ రీడర్లు కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేపట్టారు. విద్యుత్ సంస్థను నమ్ముకొని 23 సంవత్సరాల నుండి విద్యుత్ మీటర్లు రీడింగ్లు తీస్తూ తమ కుటుంబాలు పోషించుకుంటున్న వేలాది మంది కుటుంబాల పొట్ట కొడుతున్నారని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్స్ యూనియన్ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్స్ రీడర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు కోనసీమ జిల్లా కలెక్టర్కు మీటర్ రీడర్స్ తమ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ స్మార్ట్ మీటర్లు బిగుస్తున్న సందర్భంలో సంస్థను నమ్ముకొని గత 23 సంవత్సరాల నుండి స్పాట్ బిల్లింగ్ చేసుకొని చాలీ చాలని జీతాలతో సంస్థను నమ్ముకొని జీవనం కొనసాగిస్తున్నామని, ఇప్పుడు తమ మనుగడే ప్రశ్నార్థకంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు తమ కుటుంబాలకు న్యాయం చేయాలని వినతి పత్రం ఇచ్చామని నాయకులు తెలియజేశారు. కార్యక్రమంలో Amalapuram union division president P Nagababu, vice president R Raju, secretary Thota Prasad, K Lakshman, అన్ని మండలాల విద్యుత్ మీటర్ రీడర్ల యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
అమలాపురం డివిజన్ ప్రెసిడెంట్ అండి నేను. మాది స్పాట్ బిల్డింగ్ లీడర్ల తరఫున నేను పోరాటానికి వచ్చాను. గత 20 సంవత్సరాల నుంచి ఈ స్పాట్ బిల్డింగ్లో పనిచేస్తున్నాం మేము. నా తరఫున 4500 మంది ఉన్నారు. 4500 మంది వేల స్పాట్ మీటర్ల వల్ల రోడ్డు పడిపోయారు. చాలా ఇబ్బంది పడుతున్నాం. కానీ అంటే ఇది ముందు ముందు ఇంకా ఉంటుంది. మేము మొన్నటిదాకా సానుకూలంగా ఏదో చేస్తారని ఆలోచించాము, అది ఏమీ జరగట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు, మీ అందరికీ న్యాయం చేస్తామని, అది కూడా పోయింది. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పాం, ఆయన కూడా మీకు ఏదో చేస్తాను, అది కూడా లేదు. ఈవేళ స్పాట్ మీటర్లు పెట్టి చాలా ఇబ్బంది కలిగించి మమ్మల్ని రోడ్డు పడేసి స్టేజ్కి వచ్చింది. అందు కాబట్టి మేము అందరం కూడా మా 4500 మంది లీడర్లు కూడా రేపు సెలవు విజయవాడ వైజాగ్ వెళ్తున్నాం. అక్కడ నుంచి మళ్ళీ తర్వాత వైజాగ్ విజయవాడ కూడా వెళ్తాము. ఇది కనుక ఏమీ తేలా మాకు న్యాయం జరగకపోతే న్యాయం కోరే వరకు మా పోరాటం సాగుతూనే ఉంటుంది. ఈ పోరాటం ఇంతటితో కొనసాగుతుంది. జిల్లా కలెక్టర్ గారు లెటర్ ఇచ్చాం. రేపు సీఎండీ ఆఫీస్కి కూడా వెళ్ళి ధర్నా చేయడానికి మేము సాయశక్తులను ప్రయత్నిస్తున్నాం. దాని గురించి మేము
నా పేరు స్వామి శ్రీనివాసరావు. మేము కోనసీమ జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మాట్లాడుతున్నామండి. ఎలక్ట్రికల్ లీడర్స్ మాకు ఉద్యోగ భద్రత కల్పించి మాకు ఎస్క్రో అకౌంట్ ద్వారా జీతాలు ఇప్పించవలసిందిగా కోరుతున్నామండి. ఆ విధంగానే ఈవేళ మా లీడర్స్ అందరం కలిసి కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగిందండి.
పేరు సకిల వెంకటేష్ అండి, రావులపాలెం మీటర్ రీడర్స్ని. మాకు ఈ స్మార్ట్ మీటర్లు రావడం వల్ల మా జీవన ఉపాధిని కోల్పోయి రోడ్డు మీద పడ్డాం. మా ఈ స్మార్ట్ మీటర్ల వల్ల మా ఉపాధి పోయిందని కలెక్టరేట్ వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గతంలో మంత్రి నారా లోకేష్ గారికి, విద్యాశాఖ మంత్రి గారికి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల మా జీవితాలు కాకుండా మా కుటుంబం కూడా రోడ్డు మీద పడ్డది. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ఉపయోగం అన్నది ఏం లేదు. మాకు వచ్చి జీతంలో నుండి 10,000 రూపాయలు వచ్చింది, 2,000 రూపాయలకి పడిపోయింది. ఇటువంటిది ఏం లేదు మాకు. ఇప్పుడు మా డిమాండ్స్ అంటూ వచ్చి మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, మా ఎక్స్కో అకౌంట్లో మా జీతాలు వేయాలి, ఈ స్మార్ట్ మీటర్లు అన్నది రద్దు చేయవలసిందిగా కోరుకుంటున్నాం.